గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ నెల 17వ తారీఖు అంటే మంగళవారం రోజున చతుర్దశి, భాద్రపద శుద్ధ చతుర్దశి అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకుంటారు ఆ రోజున. అలాగే ఉమామహేశ్వర వ్రతం అనేసేసి అది కూడా చేసుకుంటారు. చెప్పాలంటే వైష్ణవులు అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకుంటారు, శైవులు ఉమామహేశ్వర వ్రతం చేసుకుంటారు అనుకోండి. పోనీ తప్పేముందండి, పరమాత్మని వివిధ రూపాల్లో ఆరాధించుకుంటూ ఉంటాము, ఎవరి సౌలభ్యం వారిది, దేన్ని మనం కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. అయితే అనంత పద్మనాభ స్వామి వ్రతము చాలా ప్రత్యేకం కదా, చేసుకోవాలి, హిందువులందరూ తప్పకుండా చేసుకోవాలి. అయితే అది వ్రతముగా చాలా పెద్ద ప్రాసెస్ అండి. దానికి మరలా యమునా పూజ, కలశ స్థాపన అన్నీ కూడా 14 14గా పెట్టాలి. ఐటమ్స్ అన్నీ కూడా, నైవేద్యాలన్నీ కూడా ఆ విధంగా ఒక ప్రాసెస్ అయితే ఉంది అనంత పద్మనాభ స్వామి వ్రతానికి. తోరం ఒకటి తయారు చేసుకోవాలి, తోర పూజ ఒకటి చేయాలి. ఆ తోరానికి మళ్ళా గ్రంథులు ఉంటాయన్నమాట, ఆ గ్రంథులు పూజ చేయాలి. ఇదంతా కూడా పెద్ద ప్రాసెస్. ఒక పంతులు గారిని పెట్టుకోకుండా వ్రతం చేసుకోవడం కష్టం. పంతులు గారు వచ్చినా కూడా అన్ని అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేసి మనల్ని వ్రతంలో కూర్చోబెట్టి ఆ వ్రతం అంతా చేయడము, సరంజామా చేయడము చాలా కష్టము. కానీ ఈ వ్రతము చాలా ప్రసిద్ధమైన వ్రతం. అలా అని అంతసేపు చేయాలి, సంభారాలు చేకూర్చుకోవాలి, పంతులు గారిని పిలవాలి, దక్షిణ ఇవ్వాలి, ఇవన్నీ మేము చేయగలమా అనేసేసి వదిలేయడం కంటే కూడా మనకది ఒక పవిత్రమైన పుణ్యతిథి కాబట్టి మనము దాన్ని ఒక పూజలాగా చేసుకోలేమా? తేలికగా ఆలోచించడం ఒక క్షణము. పోయిన సంవత్సరం కూడా ఈ వ్రతం గురించి నేను చెప్పినట్లున్నాను ఒక వీడియోలో. మనము వ్రతం అండి, పుణ్యతిథి, వ్రతంలాగా చేయాలనుకుంటే లాంగ్ ప్రాసెస్. పైగా ఇది చేయడానికి ఇంట్రెస్ట్ ఎవరు చూపిస్తారు చూడండి, మహిళలు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆ వ్రత కథలో కూడా ఒక మహిళ ఇంట్రెస్ట్ చూపించింది. భర్త గారు వద్దంటున్నా కూడా తను శ్రద్ధగా నియమనిష్టలతోటి ఆ వ్రతం ఆచరించి ఆ పూజ చేసింది, సిరి సంపదలను పొంది ఆనందంగా ఉంది. ఆ కథ గురించి మళ్ళీ చెప్పుకుందాము. అయితే మహిళలే వ్రతాలు కానీ పూజలు కానీ పండుగలు కానీ చేయాలనుకుంటారు, పాపం నిష్టగా చేయాలనుకుంటారు. ఇంట్లో ఒక్క పనికి కూడా హెల్ప్ చేసే వాళ్ళు ఉండరు. పిల్లలు చేయరు, భర్త గారు చేయరు. కొందరు కుటుంబాలు అత్తగారులు చేస్తే చేస్తారు, లేదంటే లేదు. ఏదైనా ఒక వ్రతమో పండుగ వచ్చిందంటే ఏం జరుగుతుందంటే మహిళలకు పని పెరిగిపోతుంది. పూజ గదిలోనూ పని పెరిగిపోతుంది, వంటింట్లోనూ పని పెరిగిపోతుంది. మరలా ఆ రోజు మళ్ళీ ఇతర స్నానాలు ఎన్ని చేసేసి జాగ్రత్తగా వంట వరకు చేయాలి, మళ్ళీ దానికి కాస్త ఓపిక కావాలి, శ్రమ కావాలి. మళ్ళీ ఆ రోజున పబ్లిక్ హాలిడే ఉండదు. అనంత పద్మనాభ స్వామి వ్రతానికి పబ్లిక్ హాలిడే ఉంటుందా చెప్పండి? క్యారేజీలు కట్టాలా, పిల్లల్ని భర్త గారిని పంపించాలా, వీళ్ళకి ఉద్యోగం ఉంటే వీళ్ళు ఒక బాక్స్ తీసుకుని పరుగులు పెట్టాలి. మరి ఎలా చేస్తారండి వ్రతంలాగా చెప్పండి? కాబట్టి మన పుణ్యతిథిని మనం పోగొట్టుకోకూడదు. కాబట్టి ఖచ్చితంగా హిందువులు ప్రతి పండుగ ప్రతి పూజ చేసుకోవాల్సిందే. ప్రశాంతంగా ఉదయం వేళ కుదిరితే ఉదయం, సాయంత్రం వేళ కుదిరితే సాయంత్రం పూట కూర్చొని శ్రీమన్నారాయణుడికి పూజ చేసుకోండి. అనంత పద్మనాభుడు అంటే ఎవరండి? నారాయణుడే కదా, కృష్ణుడే కదా, లేదా వెంకటేశ్వర స్వామి కదా.
మన ఇంట్లో అందరిళ్లలో సహజంగా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉంటుంది. తెలుగువారి ఇళ్లలో ఆయన ఫోటో ఉంటే ఆయన ఫోటో, ఆయన లేకపోతే సత్యనారాయణ స్వామి వారి ఫోటో ఉంటే ఆ ఫోటో, అది కూడా లేకపోతే కృష్ణ పరమాత్మ ఫోటో ఉంటే ఆ ఫోటో. విష్ణుమూర్తి శేషశయనం మీద వైకుంఠంలో పడుకో ఉంటాడే వైకుంఠనాథుడు, లక్ష్మీ పాదాలు ఒత్తుతూ ఉంటుంది, లేదా రంగనాథుడు అని కూడా అంటాడు. ఆ ఫోటో ఉంటే ఆ ఫోటో. ఏదైనా సరే విష్ణుమూర్తి లేదా కృష్ణుడి ఫోటో ఉంటే లేదా విగ్రహం ఉంటే చక్కగా పెట్టుకొని 4 పువ్వులు 4 తులసి దళాలు తీసుకొని పండో ఫలమో ఏముంటే అది నైవేద్యంగా పెట్టుకొని కాసేపు స్వామి సన్నిధిలో కూర్చొని స్వామి ద్వాదశ నామాలు ఉంటాయి కదా, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, ఇలాంటి స్వామి నామాలు చదువుకోండి. విష్ణు స్తోత్రమో కృష్ణాష్టకమో ఏదో ఒకటి మనకు వచ్చిన విష్ణుపరమైన స్తోత్రాలు అక్కడ అనుసంధానం చేసుకోండి. 1-2 అన్నమాచార్య సంకీర్తనలు కూడా పాడుకోండి. అన్నమాచార్య స్వామి వారు అనంత పద్మనాభ స్వామి మీద కూడా సంకీర్తనలు రాశారు. పర్వాలేదు, ఏదైనా వెంకటేశ్వర స్వామి మీద రాసినా కృష్ణుడి మీద రావణుడి మీద ఎవరు రాసినా కూడా ఈ విష్ణుపరమైన సంకీర్తనలే కాబట్టి మనకు వచ్చిన ఏవో 2 సంకీర్తనలు హాయిగా పాడుకోవచ్చు. భగవంతుడిని కాసేపు కూర్చొని ప్రేమతోటి ఆ స్వామిని పద్మనాభుడిగా భావించి నమస్కారం చేసుకోవచ్చు. ఆ విధంగా తేలికగా స్వామి సన్నిధిలో ఉదయం కుదిరితే ఉదయము, సాయంత్రం కుదిరితే సాయంత్రము కూర్చొని శ్రీమన్నారాయణుడిని పద్మనాభుడు అనే నామంతో చక్కగా ఆరాధించుకోండి. ఆ పూటకి వెంకటేశ్వర స్వామిని పద్మనాభుడు అని పిలవండి. ఆ పూటకి సత్యనారాయణ స్వామిని లేదా కృష్ణుడిని పద్మనాభుడు అనండి. పద్మనాభాయ నమః అని నమస్కారం చేసుకోండి. వ్రతం మొత్తము వ్రతకల్పం పుస్తకం పెట్టుకొని మనమే చేసుకోవాలనుకున్నాం అనుకోండి, చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది. అవన్నీ ఏర్పరచుకోవాలి. మరలా మనకేమో పంతులు గారు ఉండరు. ఇక మనం కూర్చొని ఇది మంత్రం చదవాలి, తర్వాత ఈ శ్లోకం చదవాలి, ఇక్కడ అక్షంతలు వేయాలి, తర్వాత ఇక్కడ వస్త్రం సమర్పయామి అన్నప్పుడు ఇప్పుడు ఏం సమర్పించాలి, ఖచ్చితంగా పంచాయతీ షాప్ పెట్టాల్సిందేనా, అక్షతంతో అయిపోతుందా, లేదంటే డెమో వీడియోలు పెట్టుకొని ఆ పక్కన ఏదో వస్తూ ఉంటే మనం ఇక్కడ ఏదో చేసేసి మధ్యలో ఫోన్ కాల్ వచ్చేసి మధ్యలో నైవేద్యం కోసం స్టవ్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ అండి నేను తప్పు అని తప్పు పట్టను, కానీ మీ ఓపిక కొద్దీ మీరు చేసుకోండి. నా ఫాలోవర్స్ నేను చెప్పేది ఏంటంటే శ్రద్ధాభక్తులతోటి పుణ్యతిథి కాబట్టి కాసేపు దైవ సన్నిధానంలో కూర్చొని పూజ చేసుకోండి. మనకు వచ్చిన 1-2 స్తోత్రాలు పాడుకోవచ్చు, మనకు వచ్చిన 2 సంకీర్తనలు పాడుకోవచ్చు, భగవన్నామస్మరణ చేసుకోవచ్చు. భాగవతం తీసేసి ఏదో అందులో కాస్త భాగవతంలో ఏదైనా ఒక ఘట్టం చదువుకోండి. అక్కడ భగవంతుడి సన్నిధిలో కూర్చొని భగవద్గీత చదువుకోండి. భక్తి యోగం 12వ అధ్యాయం మొత్తం మన చక్కగా అనుసంధానం చేసుకోండి శ్లోకము తాత్పర్యంతో. ఏదైనా సరే పండగ పుణ్యతిథి వచ్చినప్పుడు మనం భగవంతుడి సన్నిధిలో కూర్చొని మనకు వచ్చినంతలో ఉడతా భక్తిగా ధూపదీపాలతోటి పూజ చేసుకొని మనకు వచ్చినంతలోనే కాస్త తులసి పూలు స్వామి పాదాలను అర్చించి మనకు వచ్చిన రెండు పాటలు పాడుకొని ఏ భగవద్గీత చదువుకోవడమో, లేదంటే భాగవతమో చదువుకోవడమో, ఏ రామాయణమో చదువుకోవడమో, మనకు వచ్చినంతలో రెండు పాటలు పాడుకొని భగవన్నామస్మరణ చేసుకోవడము. ఆ రోజు పుణ్యతిథి లేదా పండగ కాబట్టి కొంచెం మాంసాహారం తీసుకోకుండా శాకాహారం తీసుకోవడము, మనసు నిర్మలంగా ఉంచుకోవడము. ఇంకా బాగా కుదిరి తీరికబాటుగా ఉంటే సాయంత్రం వేళ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని రావడము. ప్రతి పండగకి పుణ్యతిథికి మన గోమాతల్ని గుర్తు చేసుకొని గోమాతలకు కాస్త పశుగ్రాసం వేయడము, నీళ్లు తాగించడము, ఏమీ లేకపోతే కాస్త అరటిపండు బెల్లమైనా సరే తినిపించడము. ఆ విధంగా మనము ఆ రోజుని సద్వినియోగం చేసుకోవాలి. ఉడతా భక్తిగా మనకున్నంతలోనే మనం సద్వినియోగం చేసుకోగలగాలి. ఎక్కడ చేస్తాంలే, ఇదే ఇంపార్టెంట్ కాదులే అనడం తప్పండి. ఇంపార్టెంట్ కానివి ఎలా ఉంటాయండి? ఒక పుణ్యతిథి అంటే ఖచ్చితంగా ఇంపార్టెంట్. అట్లాగే ఉమామహేశ్వర వ్రతం చేసుకోవాలనుకున్న వాళ్ళు, అంటే శివుడు కులదైవంగా ఉంటాడు కదా, శివ సాంప్రదాయం పాటించే వాళ్ళు చక్కగా మీకు వచ్చినంతలో శివలింగానికి కాస్త ఆరాధించుకోండి, శివలింగానికి అభిషేకం చేసుకోండి, పార్వతీదేవికి పూజ చేసుకోండి, శివపార్వతులు కలిపి ఏదైనా నైవేద్యం పెట్టండి, మీకు వచ్చిన శివపార్వతీదేవి స్తోత్రమో ఏదైనా పాడుకోండి. గోమాతకి నందీశ్వరుడు అంటే ఎద్దుకి ఏదైనా సరే కాస్త మేతో గడ్డో నీరో ఏదో ఒకటి పెట్టండి. సాయంత్రం వేళలాగా శివాలయానికి వెళ్ళరండి. తేలికగా ఉన్నంతలో పూజ చేసుకోండి, ప్రశాంతంగా పూజ చేసుకోండి, ఉన్నంతలో చేసుకోండి. దైవానికి సన్నిధిలో కూర్చొని ధ్యానించుకోండి, ఆరాధించుకోండి. ఒక పూజ చేసుకొని లేచామంటే ప్రశాంతంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, తృప్తిగా ఉండాలి. హడావిడి హడావిడిగా అక్కడ ఏదో నైవేద్యాలు పెట్టి స్టవ్ మీద అక్కడ పొయ్యి మాడిపోతుంటే, ఇక్కడ డెమో వీడియోలో మంత్రాలు వస్తూ ఉంటే ఎదురుగా మనం కూర్చొని లేవాలో కూర్చోవాలో ఏం చేయాలో తెలియక పిల్లలు ఒక పక్కన గొడవ చేస్తా, ఒక పక్కన ఎవడో కాలింగ్ బెల్లి కొడతా. ఎందుకండి ఆ పూజ? అనంత పద్మనాభ స్వామి వ్రతానికి తోరం కట్టుకుంటారు కదా అండి అంటే, పూజ చేసుకోండి, భగవంతుడిని ఆశీర్వదించమని అడగండి. తోరం కట్టుకోవాలనిపిస్తే ఒక ఎర్రదారం తయారు చేసేసుకొని భగవంతుడి సన్నిధిలో ఉంచుకొని దాన్ని భగవంతుడి ఆశీర్వచనంగా తీసుకొని చేతికి కట్టుకోండి, పిల్లల చేతికి కట్టండి. ఏమవుతుందండి? నువ్వు ఇలా చేయలేదు అంటాడా మనలాంటి పామరుల్ని పరమాత్ముడు? ఆలోచించండి. మనలాంటి పామరులకి ప్రేమే ప్రధానం. మనలాంటి పామరులకి స్వామి పట్ల భక్తి, స్వామి పాదాల పట్ల ప్రేమ, స్వామి పాదాల పట్ల విశ్వాసమే ప్రధానం. భగవంతుడే మనకి భగవద్గీతలో చెప్పాడు, స్త్రీ శూద్రాదులను నేను అతి అనాయాసంగా ఉద్ధరించి చేస్తాను. స్త్రీ శూద్రాదులు ఎవరు అంటే ఎప్పుడూ పిల్లల్ని కానీ పిల్లల పోషణలోనూ కుటుంబ పోషణలోనూ ఉండి నిరంతరము చాకరీ చేస్తున్న స్త్రీలని. శాస్త్రాలు అవేమి నేర్చుకోవడానికి కుదరదు కదండి, వ్యవసాయం పనులు అవన్నీ చేయాలి, కష్టపడి శ్రమ కూర్చి చాకరీ చేయాలి. అలాంటి వాళ్ళు అంటే శాస్త్రం నేర్వని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని నేను అనాయాసంగా ఉద్ధరించేస్తానయ్యా, వాళ్ళు పూజలు కూడా చేయక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళు పడే కష్టం అలాంటిది. ఒక మహిళ పడే కష్టము, ఎవరు అర్థం చేసుకుంటారంటే సాటి మహిళలే అర్థం చేసుకుంటారు. మగవాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు మహిళలు పడే కష్టం. అలాగే ఒక శ్రమించి చాకరీ చేసే ఒక రైతన్న, లేదంటే ఒక ఎక్కడో బోర్డర్లో దేశానికి కాపలా కాసే ఒక సైనికుడు, కాయ కష్టం చేసేవాళ్ళు, కార్మికులు, కూలీ పనులు చేసేవాళ్ళు, చెమటోడ్చి బండ్లు రిక్షాలు లాగేవాళ్ళు, వీళ్ళందరూ ఎక్కడ పూజలు చేయగలుగుతారు? వాళ్ళకి అసలు నిజాయితీగా ప్రేమభావనతో సహృదయంతో ఉంటే చాలు. నామస్మరణ చేసుకున్నా, కృష్ణ గోవింద నారాయణ అనుకున్నా నేను వారిని అనాయాసంగా ఉద్ధరించి మోక్షాన్ని కూడా ఇస్తానని పరమాత్మ మనకి భగవద్గీతలో చెప్పిన తర్వాత ఇంకా భయం ఎందుకు చెప్పండి. ప్రశాంతంగా ఉన్నంతలో అనంత పద్మనాభ స్వామి వారి వ్రతం చేసుకోండి. ఒక పూజలాగా పరమాత్మ సన్నిధిలో కూర్చొని ఉన్నంతలోనే చేసుకోండి. తృప్తిగా భగవన్నామస్మరణ చేసుకోండి. అంతేగాని ఏదో పెద్ద వ్రతంలాగా ఇదంతా చేసేయాలి, ఎక్కడ చేస్తాములే అని మానేయకండి. నిత్య పూజలాగా చేసుకోండి, సరిపోతుంది. ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.